హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను ప్రిపేర్ చేయబోయే డిష్ ఏంటంటే కారపొడి అండి. ఫ్రెండ్స్, ఇందుకోసం నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు ధనియాలను తీసుకున్నానండి. మనం ధనియాల కొలతను బట్టి మిగతా వాటిని కొలుచుకొని వేసుకోవాలండి. నేను రెండు గ్లాసుల వరకు ధనియాలు తీసుకున్నాను. అలాగే ముప్పావు వంతు వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు సగం వరకు ఇలా పొట్టు మినపప్పు తీసుకున్నాను. అలాగే మూడు స్పూన్ల వరకు జీలకర్ర తీసుకున్నానండి. ఇలాగ మనం ఈ ఇడ్లీ కారపొడిలోకి ధనియాలు అనేవి ఎక్కువగా ఉంటే బాగుంటుందండి టేస్ట్. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును తీసుకున్నాను. పది వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఎండుమిర్చి పది పన్నెండు వరకు ఉంటాయండి. ఇవి కారం తక్కువగా ఉంటాయండి. మీరైతే కారం ఎక్కువ మిరగాయలు వేసుకుంటే కనుక వాటిని కొంచెం తగ్గించుకొని వేసుకోండి. అలాగే చింతపండు అండి, ఈ విధంగా కొంచెం అండి, ఇలాగా చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు నేను కారపొడిని ఏ విధంగా ప్రిపేర్ చేయబోతున్నానో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇడ్లీ కారపొడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఇలాగా వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకి నేను అర స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇందులో మనకి ఎక్కువ ఆయిల్ అనేది అవసరం ఉండదండి. మనకి ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే కారపొడి అనేది ముద్దగా వస్తుంది. తక్కువ ఆయిల్ వేసుకుంటే చక్కగా కారపొడిని పొడి పొడిలాడుతూ చాలా టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను తక్కువగానే వేసాను. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైన తర్వాత పచ్చిశనగపప్పుని వేసుకోవాలండి. మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ ఇలాగ ఫ్రై చేసుకుంటూ మంట అనేది సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మాడిపోవు, చాలా మంచిగా వేగుతాయండి. కారపొడి కూడా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం వన్ బై వన్ ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఫ్రై వేయించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి పచ్చిశనగపప్పు అనేది కొంచెం వేగినప్పుడు ఈ మినపప్పును కూడా ఇందులోకి వేసేసుకొని రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మాడకుండా. ఫ్రెండ్స్ చూడండి, మనకి పప్పులు అనేవి గోల్డ్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్ కూడా తడి లేకోకుండా మనం చూసుకోవాలండి, లేకపోతే మనకి కారపొడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు, అలాగే పాడైపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు నేను తీసుకున్న జీలకర్రని వేసేస్తున్నానండి. ఇది కొద్దిగా మనం ఇలా ఫ్రై అయిన తర్వాత వెంటనే ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ధనియాలు వేగడానికి మనకు పెద్దగా టైం ఏం పట్టదండి. కాకపోతే ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ధనియాలు అనేవి మాడకోకుండా చక్కగా వేగుతాయి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ధనియాలు అనేవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు ఈ ఎండుమిర్చిని, ఈ కరివేపాకు, ఈ వెల్లుల్లి రెమ్మలు మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకుంటే మనకి ఆ వేడికి ఈ ఎండుమిర్చి, ఈ కరివేపాకు, ఆ వెల్లుల్లి రెమ్మలు అలా వేగుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇడ్లీ కారపొడి మనకి ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని కానీ లేకపోతే అట్టులో కానీ చాలా బాగుంటుందండి. రైస్లో కూడా బాగుంటుందండి. ఇది మన పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత చింతపండుని ఈ విధంగా ఇందులో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికి చింతపండు అనేది పచ్చివాసన పోతుందండి, బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వీటన్నిటిని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవి బాగా చల్లారిపోయండి. నేనైతే మిక్సీ జార్లో వేస్తాను. మనకి చల్లారిపోతే చూడండి, ఎండుమిర్చి అనేవి ఈ విధంగా ఇలాగా మనం చేతి పెడితే ఇలాగ విడిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఒక అర స్పూన్ దాకా వేస్తున్నానండి. వేసిన తర్వాత మూత వేసేసుకొని ఫ్రెండ్స్, దీన్ని మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా కొంచెం మనకి పలుకులు పలుకులుగా ఉండేటట్లుగానే ఈ కారపొడి అనేది మనం మిక్సీ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేను మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా మనకి కారపొడి అనేది మెత్తగా కాకుండా మరి గరగ కాకుండా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. నేను మరలా కొంచెం సాల్ట్ అనేది చూసుకుని యాడ్ చేసుకున్నానండి. మీరు కూడా మిక్సీ పట్టేటప్పుడు చూసుకొని వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటుందండి కారపొడి. మీరు ఇప్పటివరకు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను చేసిన ఈ కారపొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.